హాయ్ అండి, welcome to Radhika vantalu. నేను మీ రాధిక. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను మీకోసం సొరకాయ నువ్వుల కర్రీ చేసి చూపించాలనుకుంటున్నానండి. అందుకోసం నేను ముందుగా ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ సొరకాయ తీసుకొని పీల్ ఆఫ్ చేసి ఈ విధంగా సన్నని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. నేను లేత సొరకాయ తీసుకున్నానండి, మీరు కూడా అలానే తీసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ. ఒక చిన్న సైజు ఉల్లిపాయ ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. ఈ విధంగా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ని మీడి స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకుంటున్నానండి. ఈ విధంగా కలుపుకొని వేసుకోవాలి. అంతా ఈవెన్గా ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా అంతా కలుపుకోవాలి. మూత పెట్టి మూత పైన కొన్ని వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ఈ కర్రీలో నేను వాటర్ ఏమి యూజ్ చేయను కాబట్టి ఈ విధంగా మూత పైన వాటర్ పోసుకుంటే కర్రీ అడుగంటకుండా ఉంటుందండి. అందుకోసం వేసుకుంటున్నాను. మధ్య మధ్యలో టూ మినిట్స్కి ఒకసారి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. ఈ సొరకాయ ముక్కలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. సొరకాయలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం వాటర్ పోయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలండి.
ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. కర్రీ అడుగంటకుండా ఉండడం కోసం ఈ విధంగా కలుపుకోండి. స్టవ్ని స్లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. నేను లేత సొరకాయ తీసుకున్నాను కాబట్టి నాకు టెన్ మినిట్స్లో సొరకాయ ఉడికిపోయిందండి నాకు. మీరు కూడా అలానే తీసుకోండి, త్వరగా కూడా కర్రీ అవుతుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. మళ్ళీ మూత పెడుతున్నానండి. ఇప్పుడు చూద్దాం కర్రీ ఉడికిందేమో. చూసారండి, సొరకాయలో ఉన్న వాటర్ అంతా ఈ విధంగా బయటకు వచ్చేసి ముక్కలు ఉడికిపోయాయి. మనం వాటర్ పోయకున్నా కూడా ఈ విధంగా సొరకాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసాయండి. ఒకసారి చూద్దామండి సొరకాయ పర్ఫెక్ట్గా ఉడికిందా లేదా అనేది. చూసారండి, సొరకాయ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో one and half teaspoon పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఈ కర్రీలో పచ్చిమిర్చి పేస్ట్ వేస్తేనే బాగుంటుంది కాబట్టి నేను పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నానండి. మీరు ఎక్కువ స్పైసీగా తినాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఈ విధంగా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలంటే టూ మినిట్స్ ఉడికించుకుందాం. అంత తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. అదేవిధంగా ఒక చిటికెడు ఎండుమిర్చి పౌడర్ వేస్తున్నానండి. నేను ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పాను కదా, పచ్చిమిర్చి పేస్ట్తో చేసే ఏ కర్రీస్ అయినా అందులో కొంచెం ఎండుకారం వేస్తే ఆ కర్రీకి టేస్ట్ బాగుంటుందండి. అందుకని నేను వేస్తున్నాను. మీరు ప్రీవియస్ వీడియోలో చూడండి, నేను చెప్పాను. ఇప్పుడు టూ మినిట్స్ ఉడికించుకుందామండి మూత పెట్టి. ఇప్పుడు వేరే కడాయి పెట్టి అందులో ఒక one and half tablespoon నువ్వులు వేసుకుంటున్నానండి. ఆ కర్రీ ఉడికేలోపు ఇప్పుడు ఇది ప్రాసెస్ చేసుకుందాం. ఈ విధంగా నువ్వులు డ్రై డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మె మెత్తగా పౌడర్ చేసుకోవాలండి.
ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా చేసుకున్న పౌడర్ని ఫైనల్గా ఈ కర్రీలో వేసుకోవాలండి. ఈ నువ్వుల పొడితో ఈ కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా నువ్వుల పొడి వేసుకొని ఈ విధంగా కలిపి ఒక టూ మినిట్స్ ఉడిచి ఉడికించుకుంటే చాలండి. వేడి వేడి సొరకాయ నువ్వుల కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, టూ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసుకొని డిష్ అవుట్ చేసుకుంటే వేడి వేడి సొరకాయ నువ్వుల కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ జొన్న రొట్టెలోకి, రైస్లోకి, పూరీలోకి చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి నేను చెప్పిన మెజర్మెంట్స్ తోటి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. Thank you for watching అండి.